ఓం శ్రీ గురుభ్యో నమః. Kanchi మఠం వద్ద కామాక్షి అనే పూలమ్మి ఉండేది. ఆమె Mahaswamy వారిని నాన్నగారు అని ప్రేమగా పిలిచేది. ప్రతిరోజు ఒక గంపెడు పూలతో ఆమె Mahaswamy వారిని ఆరాధించేది. అప్పుడు ఆయన, ఎందుకిలా రోజూ పూలను వృధా చేస్తావు? వీటిని అమ్మితే నీకు రోజు నాలుగు డబ్బులైనా వస్తాయి కదా అనేవారు. పైసలు గొప్పవా స్వామి, మిమ్మల్ని పూజిస్తే అంతకు మించి నాకేం కావాలన్నా దొరుకుతాయి అనేది. ఆ మఠంలో ఒక కట్టుబాటుండేది. Mahaswamy నిద్రకు ఉపక్రమించారంటే ఆయనను ఎవరూ లేపకూడదు. అయితే ఆ విషయంలో ఈ కామాక్షికి మినహాయింపు ఉంది. ఆమె ఎప్పుడైనా రావచ్చు. ఆమెతో Mahaswamy ఇలా అన్నారు, నువ్వు నీ వ్యాపారాన్ని పూర్తి చేసుకున్న తర్వాతనే నా వద్దకు రావాలి. అది ఎప్పుడైనా సరే, వ్యాపారం పూర్తి కాకుండా మధ్యలోనే లేచి రాకూడదు అనేవారు. ఒకరోజు నాగరాజు అనే భక్తుడిని రాత్రి తొమ్మిది గంటలకు వార్తలు విని చెప్పమని Mahaswamy ఆదేశించారు. వేదాంత చర్చలు ఒకవైపు జరుగుతున్నా మరోవైపు లౌకిక ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకుని దాని గురించి కొంత చర్చించి ఆపై విశ్రాంతి తీసుకోవటం Mahaswamy ఆనవాయితీ. ఒకరోజు పుదుకోటై నుండి జన అనే ఒక స్త్రీ Mahaswamy వారికి వెల్వెట్ బట్టతో పాదుకలు తయారు చేసి తెచ్చింది. వాటిని ధరించిన Mahaswamy ఉదయం నుండి రాత్రి వరకు వదిలిపెట్టలేదు. పడుకోవడానికి ముందు గోశాలకు వెళ్లి దేహాన్ని శుద్ధి చేసుకుని రావటానికి సిద్ధమయ్యారు. అప్పుడు వార్తలు వింటున్న నాగరాజు, ఇవాళ Mahaswamy పాదుకలు విప్పగానే వాటిని నేనే తీసుకుంటాను, నా దగ్గర ఆయన ధరించిన పాదుకలు లేనే లేవు అని ఆయన వాటిని విడిచిపెట్టడం కోసం వేచి ఉన్నాడు. Mahaswamy పాదుకలు విప్పకుండా అలాగే కూర్చున్నారు. పూలమ్మి అక్కడికి వెళ్ళి ఆయనకు నమస్కరించింది. అప్పుడు Mahaswamy తన పాదుకలను విప్పి పూలమ్మితో, ఇవి నీకోసమే తీసుకో అన్నారు. తానొకటి తలిచినా దైవం మరొకటి తలుచును అనేలా ఆ పాదుకలు తనకు దక్కలేదే అనే విచారంతో వెళ్ళిపోయాడు నాగరాజు. ఆ పూలమ్మి ఆ పాదుకలు స్వీకరించే భాగ్యాన్ని పొందింది. అలా Mahaswamy ప్రేమకు పాత్రురాలైనది ఆ పూలమ్మి. ఆ పాదుకలను తాము పొందటానికి ఎందరో లక్షల రూపాయలను కుమ్మరిస్తామన్నారు. కానీ పూలమ్మి కించెత్తు కూడా ఆ సొమ్ముకు ఆశపడలేదు. ఆమెకు ఈ ప్రపంచంలో సుఖంగా జీవించడానికి కావలసిన సౌకర్యాలను ఏర్పరిచారు. ఆమె ఇంట్లో వివాహం జరుగుతుంటే Mahaswamy ఆ వివాహానికి బళ్ళ కొద్దీ సామాగ్రిని పంపారు. Mahaswamy సిద్ధి పొందాక కూడా ఆ పూలమ్మి రాత్రిపూట ఆయన సమాధిని పూలతో ఆరాధించేది. ఆయన సజీవులై ఉండగా ఆమె పూలగంపలో పూలు మాత్రమే కాక కొన్ని పళ్ళు కూడా ఉంచి ఆయనకు సమర్పించుకునేది. ఆయన సిద్ధి పొందాక ఆ ఖాళీ గంపలను చూడటం కూడా ఆమెకు దుఃఖాన్ని కలిగించేది. ఆమె దుఃఖంతో, నాన్నగారు, మీరు జీవించి ఉంటే నేను ఇలా మీకు ఖాళీ గంపలను పంపిస్తానా అనేది.
ఆ సమాధి ఎదుట మౌనంగా రోదించినా చాలు, ఆమెకు సమాధానం లభించినట్లయింది. ఆ సమాధానమిచ్చే స్వామి వెళ్ళిపోయారని ఎవరూ అనద్దు అని ఆమె అందరితో అంటూ ఉండేది. ఇలాంటి ఎన్నో సంఘటనలు ఇంకా అక్కడ జరుగుతూనే ఉన్నాయి. ప్రత్యక్షంగా ఎందరో ఆయన అనుగ్రహం పొందుతూనే ఉన్నారు. నమ్మకం ఉన్నవారికి ఎన్నడూ వినాశనం లేదు కదా అనేది భగవంతుని తీర్మానం. జయ జయ శంకర, హర హర శంకర.